కూటమి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో తొలి ఏడాదిలో ఏమేమి అమలైన, ఎన్ని సూపర్ సిక్స్లో ఎన్ని పథకాలు అమలైనవి అంటే నాకు తెలిసి పింఛన్ సూపర్ సిక్స్లోకి రాదు, ఎందుకంటే ముందే వాళ్ళు ఇచ్చేశారు కాబట్టి. అమలు చేసింది ఏంటి అంటే ఒకటి దీపం పథకం, గ్యాస్ ఒక రకంగా, ఒకవేళ పింఛన్ కూడా లెక్కేసుకుంటే అది అది ముందే ఇచ్చేశారు కాబట్టి. అలాగే ఇక డిఎస్సి అన్నారు, కానీ మెగా డిఎస్సి అది ఇంకా పూర్తిగా ఉద్యోగాలు ఇంకా ఎవరికి రాలేదు కాబట్టి, ఇంకా పరీక్షలే అవ్వలేదు కాబట్టి దాన్ని కూడా లెక్కేయలేం. అలాగే తల్లికి వందనం ఇంకా ఇవ్వలేదు, జూన్ తర్వాత అంటున్నారు, జూన్లో, అది మహానాడు టైంకి అవ్వలేదు కాబట్టి దాన్ని క్యాలిక్యులేట్ చేసుకోలేం. ఉచిత బస్సు ఆగస్టులో అంటున్నారు, ఇవ్వలేదు ఇంకా, దాన్ని క్యాలిక్యులేట్ చేయలేం. ఇచ్చిన తర్వాతే కదా ఏదైనా లెక్కేసుకుంటాం. ఇవ్వకుండా ఇచ్చేసామంటే ఎలా ఒప్పుకుంటారు జనాలు? ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా, జనం అయితే ఒప్పుకోరు. కానీ ఇవ్వలేదు, ఒక్క దీపం పథకం ఒకటే కనిపిస్తోంది, ఓకే, అది కూడా ఫెయిల్యూర్ అని చెప్తున్నారు. వైసీపీ వాళ్ళు అయితే అసలు ఏమీ ఇవ్వలేదని చెప్తున్నారు, దేన్ని వాళ్ళు లెక్కేసుకోవట్లేదు. ఎందుకంటే ఆ పదిహేను వందలు ఏదైతే ఉందో అది లేదు. అలాగే పది యాభై యాభై ఏళ్ళకే పింఛన్లు అన్నారు బీసీలకి ఎస్సీలకి, అది లేదు. ఇంకా చాలా పథకాలే కొలాప్స్ అయిపోయినాయి, ఇంకా స్టార్ట్ కాలేదు. ఇంకా నవరత్నాలు అయితే కొన్ని అన్నీ ఏమైపోయినాయి ఎవరికీ తెలియదు. సో ఇటువంటి నేపథ్యంలో ఏడాదిలో అయితే ఇంకా ఏమీ చేయలేదు అని కూటమి ప్రభుత్వం, వైసీపీ చెప్తోంది. కూటమి ప్రభుత్వం మాత్రం మేము ఆల్రెడీ రెండు మూడు పథకాలు చేసేసాం, ఇంకా రెండు మూడు చేసేస్తే అయిపోద్ది అనే లెక్కలో వాళ్ళు ఉన్నారు. అవన్నీ పక్కన పెడదాం. కానీ తొక్కేసినవి ఏంటంటే మూడు. ఒకటి, కూటమి ప్రభుత్వం రాగానే వాలంటీర్ వ్యవస్థని ఒక తొక్కు తొక్కేసింది. వాలంటీర్ వ్యవస్థ కంప్లీట్ కొలాప్స్. ఎంతమంది? దాదాపుగా రెండున్నర లక్షల మంది. రెండోది ఏంటి? రేషన్ వాహనాలకు సంబంధించి డ్రైవర్లు, అసిస్టెంట్లు, వాళ్ళనే ఒక తొక్కు తొక్కేసింది. దాని మీద బతుకుతున్న వాళ్ళు, అదొక ఉపాధిగా ఎంచుకున్న వాళ్ళు, వాళ్ళకి యాక్చువల్గా ఇంకా రెండు వేల ఇరవై ఏడు వరకు టైం ఉందట, అయినా సరే ముందే వాళ్ళని తీసేశారు. అయిపోయింది రెండు వ్యవస్థలు. ఇంకొకటి వైన్ షాపులు. వైన్ షాపులు ఎప్పుడైతే ప్రైవేట్ పరం చేసేసారో, అప్పట్లో ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు వైన్ షాపులో ఒక ఇద్దరికి ఉపాధి కల్పించారు, ఒక రెండు కుటుంబాలు బతికేవి. ఇప్పుడు వాళ్ళని కూడా తీసి పారేశారు. ప్రైవేట్ పరం చేసిన తర్వాత వాళ్ళని ఎందుకు కంటిన్యూ చేసుకుంటారు? కొత్తగా వీళ్ళ వాళ్ళని పెట్టుకున్నారు స్టాఫ్ని. అక్కడ దాదాపుగా ఒక మూడున్నర లక్షల మంది కుటుంబాలు ఒక రకంగా చెప్పాలి అంటే రోడ్డున పడ్డారు. ఈ ముగ్గురిని తొక్కేశారు, ఈ మూడింటిని, ఈ మూడు వ్యవస్థల్ని. ఇంకొకటి కూడా ఉంది, కాకపోతే అది పూర్తిగా పతనం అవ్వలేదు, కాకపోతే గజిబిజి అయిపోయింది. అదే సచివాలయ వ్యవస్థ, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ. అందులో ఏబీసీ మూడు కేటగిరీలుగా విభజించేశారు. కొంతమందిని పదిహేడు వేల మంది ఎంతమందో ఎక్సెస్ స్టాఫ్ ఉన్నారని చెప్పి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసేశారు. అలాగే మిగిలిన వాళ్ళకి వాళ్ళకి కొత్త కొత్త పనులు అప్పచెప్పారు. సర్వేలు చేయండి, ఇంటింటికి వెళ్ళండి, ఏదో పనులు చెప్తున్నారు. అలా మొన్నటి వరకు వాళ్ళు ప్రశాంతంగా కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారి టైంలో దర్జాగా కాలు మీద కాలు మీద వేసుకుని కూర్చొని ఒక్కొక్క సచివాలయంలో ఏడెనిమిది మంది స్టాఫ్, ఒక్కొక్క చోట తొమ్మిది మంది కూడా ఉంటారు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేవారు. ఆ వాళ్ళ పరిధిలో ఆ ఇళ్ళల్లో ఉన్న వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు ప్రభుత్వం నుంచి ఏం అందాలన్నా వాళ్ళ వారధులుగా మధ్యలో ఉండి వాళ్ళకి అన్నీ అందేలా చేసేవారు. వాలంటీర్లకు ఉండే కూడా ఉండేవారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకునేవారు, అంతా చేసేవారు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ లేదు, వీళ్ళనే రోడ్డును పడేశారు. అలాగే మొత్తం షఫుల్ అయిపోయారు, వీళ్ళ విధులు కూడా అన్నీ మారిపోయినాయి. ఒక రకంగా వాళ్ళు తీసేశారని అయితే మనం చెప్పలేం, కొమ్మలు లేకుండా పొగబెడుతున్నారు అనేది అయితే ఒక కామెంట్. కొంతమంది బాధపడుతున్నారు, కొంతమంది పైకి చెప్పుకోలేకపోతున్నారు. సరే ఏదో ఉద్యోగం మనం ఏమన్నా మాట్లాడితే ఇది కూడా పీకేస్తారేమో భయం, దాంతో సైలెంట్గా ఉంటున్నారు. కానీ మూడు వ్యవస్థలు అయితే కంప్లీట్గా పతనం అయిపోయినాయి. ఒకటి గజిబిజి, ఏడాదిలో ఇది జరిగింది అసలు విషయం, దీన్ని ఎక్కడా ప్రస్తావించలేదు. కానీ సూపర్ సిక్స్ హామీ అమలు చేసేస్తున్నాం, సూపర్ సిక్స్ మాట నిలబెట్టేసుకుంటున్నాం అని మాత్రం చెప్పారు. అసలే పక్కన పెట్టేశారు అనేది వైసీపీ రేట్ చేస్తున్న పాయింట్.